నిత్య జీవితంలో సంఘర్షణలో భాగంగా కాస్త కూస్తో ఎంటర్టైన్ అయ్యేందుకు మాధ్యమంగా సినిమాను చూస్తారు ప్రేక్షకులు. సినిమా అంటే వాళ్ళకు ఒక ఎంటర్టైన్మెంట్ యాక్సెస్. నచ్చిన సినిమా, నచ్చిన కాంబో, నచ్చిన హీరో, నచ్చిన హీరోయిన్, ఇలా ఒక సినిమా చూడటానికి ప్రధాన కారణం అవుతాయి. అయితే సినిమాను చూడటం అంటే చూడటం కాదు, అందులోని భావాన్ని, ఎమోషన్ను, బాధను, బలాన్ని, విజయాన్ని, ఓటమిని, దుఃఖాన్ని ఇలా అన్నింటినీ తెర మీద పాత్రలతో పాటు మనం కూడా పాలు పంచుకుంటాం. అలా ప్రేక్షకులను కూడా కథా కథనాల్లో లీనం చేయడంలోనే దర్శకుడి ప్రతిభ ఉంటుంది. మన జీవితంలోని బాధలను మర్చిపోయి ఒక 3 గంటలు వేరొక ప్రపంచంలోకి వెళ్ళొచ్చే సాధనమే సినిమా. అయితే కొన్ని సినిమాల్లో విషయాలు మనం గమనిస్తే కొన్ని విచిత్రమైన సినిమా థింగ్స్ మనం ఫీల్ అవుతుంటాం. అదేంటి తెలుసుకోవాలంటే ఇంకాస్త డీటెయిల్స్లోకి వెళ్దాం. అక్కడ తెర మీద ఒక లవ్ స్టోరీ వస్తుంది. సడన్గా సీట్లో కూర్చున్న మనకు మన ప్రేమ కథ గుర్తొస్తుంది. ఆ లవ్ స్టోరీలో మనల్ని మనం రిప్రజెంట్ చేసుకుంటాం. అంతేకాదు, తెర మీద కథానాయకు కూడా మనకి ఇష్టమైన వారిలానే కనిపిస్తారు. ఇది మనలో ఎవరికైనా ఖచ్చితంగా అనుభవం అయ్యే ఉంటుంది. ఇక మాస్ ప్రియులకు ఇష్టమైన యాక్షన్ సీన్స్లో కూడా ఒక్కసారి మనకు మనం ఊహాలోకంలో తేలిపోతాం. మనం కూడా అలా హీరోలా ఫైట్ చేస్తే అందరూ అలా వెళ్ళి పడాలని అనుకుంటాం. ఇది జస్ట్ సినిమా థింగ్స్లో ఒక భాగమే. అంతేకాదు, సినిమాలో హీరో కష్టాలను మన కష్టాలతో పోల్చుకుంటాం, అతని సక్సెస్లో మన సక్సెస్ చూసుకుంటాం. ఇక సినిమాల్లో కొన్ని సందర్భాల్లో హీరో చెప్పే డైలాగులు బాగుంటాయి. అబ్బా, ఇలా మనం కూడా అవసరమైన టైంలో ఇలా ఎందుకు చెప్పలేకపోయాం అనుకుంటాం. ఇక ఫైనల్గా ప్రతి సినిమాలో హీరో తన క్యాలిబర్ ప్రూవ్ చేసుకునే సందర్భం ఒకటి వస్తుంది. అలాంటివి మన లైఫ్లో కూడా ఎప్పుడు వస్తాయి అన్నట్లుగా ఎదురు చూస్తాం. ఇలా ఒక సినిమాని ఎంటర్టైన్ అవ్వడంలో కూడా ప్రతి ఆడియన్కి ఒక సెపరేట్ ఫీల్ ఉంటుంది. అయితే ఇక్కడ ప్రస్తావించినవే కాదు, ఒక సినిమా చూస్తున్నప్పుడు ఆడియన్స్ సినిమాను ఫీల్ అవుతూ సినిమా చూసి తమ ఉత్సాహాన్ని పెంచుకోవాలని చూస్తాడు. మరి మీకు కూడా ఈ జస్ట్ సినిమా థింగ్స్ ఫీలింగ్ ఏర్పడుతుందా? సినిమా థింగ్స్ పై మీ ఒపీనియన్ ఏంటన్నది కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.